Hi, hello, welcome to GRTV Health channel. హిమాలయాల్లో దొరికే ఈ పువ్వు ఆరోగ్యానికి దేవుడిచ్చిన అద్భుత వరం. హిమాలయాల్లో దొరికే ఈ పువ్వులు ఆరోగ్యానికి దేవుడిచ్చిన వరం అంటున్నారు ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు. రెడోడెండ్రన్ అర్బోరియం అని కూడా పిలుస్తారు. భారతదేశం, నేపాల్, భూటాన్లో కనిపిస్తుంది. మన దేశంలో ఈ పూలు ఎక్కువగా ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో కొండ ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఇవి ఔషధ గుణాలతో పాటు పోషకాలతో కూడి ఉంటాయి. ఇదో అందమైన చెట్టు. ఇది మార్చ్, ఏప్రిల్ నెలలో వికసిస్తుంది. ఈ పర్వత పుష్పం జ్యూస్ బలహీనులను ఉక్కు మనుషుల్లా మారుస్తుంది. మీరు దీన్ని ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. బురాన్ష్ పువ్వులో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడుతుంది. రెడోడెండ్రన్ పూల రసం అనేక రకాల క్యాన్సర్లకు వ్యతిరేకంగా కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ పూలతో చేసిన జ్యూస్ తీసుకోవడం వల్ల శరీర బలహీనత తొలగిపోతాయి, చాలా బలంగా మారుతారు. బురాన్ష్ పువ్వుల జ్యూస్ తాగడం వల్ల ఎన్నో వ్యాధులను నయం చేసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. బురాన్ష్లో క్విన్ యాసిడ్ ఉంటుంది. దీని రుచి అమోఘంగా ఉంటుందని చెబుతారు. అంతేకాదు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. బురాన్ష్లోని కాల్షియం కీళ్ళ నొప్పులను తగ్గించి ఎముకలను దృఢంగా ఉంచుతుంది. చర్మం, గొంతు, పొట్టపై మంటగా ఉంటే ఈ పూల జ్యూస్ తాగడంతో ఇరిటేషన్ నుండి ఉపశమనం కలిగిస్తుంది. బురాన్ష్ యాంటీ హైపర్ గ్లైసెమిక్ లక్షణాలను కలిగి ఉంది. డయాబెటీస్ పేషెంట్లు బురాన్ష్ పూల రసాన్ని తాగవచ్చు. బురాన్ష్ పూల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు. రెగ్యులర్ వినియోగం వల్ల జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సాధారణ అనారోగ్యాలను నివారిస్తుంది. బురాన్ష్ పూలను రసం, వైన్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఇందులో anti diabetic, anti oxidant, anti inflammatory, anti bacterial, గుండె, కాలేయాన్ని రక్షించే గుణాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు.